గారు నమస్కారం అండి. మీకు పనులు లేవు, పాటలు లేవు, నమ్మి మీకు బాగా వేసామండి. అది ఇంకంతకని నేను మాట్లాడలేను.
ఎలా ఉందన్న పరిపాలన? ఎలా ఉంది 3 నెలలు
పరిపాలన బాగుందండి, కమ్మగా తింటున్నారు. ఏదండి ఇసుకేదండి, లేబర్ అంతా ఏం తింటున్నారు? ఒక మనిషి ఇక్కడ పనికొస్తే ఆ ఇంటిలో నలుగురు బతుకుతారు. ఆ మనిషి ఇప్పుడు 3-4 నెలల నుంచి ఖాళీగానే ఉంటున్నాడు. 500 ఇస్తే ఇది పట్టుకుంటే, నాకు ఇది పట్టుకుంటే 500 ఇస్తానంటే రెడీగా ఉన్నాను నేను. లేదు 300 ఇవ్వండి, ఏ పనికైనా రెడీగా ఉన్నాం. పనులు లేవు, అలా అయిపోయింది. నేను తాపీ మేసిన రోజుకి 700-800 సంపాదించుకునేవాడిని, ఖాళీగా ఉంది.
అన్న? ఇప్పుడు 5వ తారీఖు నుంచి కొత్త ఇసుక పాలసీ పెట్టారు కదా, మరి స్టాక్ పాయింట్ల ద్వారా ఇసుక అందరికీ తక్కువ రేటుకి, అత్యంత తక్కువ రేటుకి ఇస్తామన్నారు, మరి రావట్లేదు.
ఎక్కడైనా కనబడిందన్న ఒక తాటర కూడా రాలేదుగా. మరి మీకే తెలియాలి, మాకేం తెలుస్తుంది. రోడ్డు మీద ఎక్కడైనా కనబడిందన్న ఒక తాటర కూడా కనబడలేదుగా. మరి అది
ఇప్పుడు ట్రాక్టర్ వచ్చేసి ఒకవేళ వచ్చినా కూడా ఎంత రేటుకి వస్తుందన్న?
ఇప్పుడైతే 7,500 8,000 ఉందన్న తాటరు. అది మూట 150 రూపాయలు. మిమ్మల్ని తీసుకెళ్తా అడుగుదాము మూట ఎంతో చెప్పు. అది
సెప్టెంబర్ 20వ తారీఖు కూడా దాటింది కదా, అయినా ఇప్పటికి కూడా ఎంత ఉందా?
బ్యాక్లో అమ్ముకుంటున్నారు ఇసుకని.
270, 280 మూట
150లే.
ఇక్కడ దగ్గరలో. పైకైతే 280, 270 మూట, సిమెంట్ మూట. వాళ్ళు ఏం కొంటారు, ఏం కట్టిస్తారు?
ఇసుక ఎక్కడ అమ్ముతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతైనా అడగండి, మీకు అర్థమైపోద్ది. అది మూట 100 రూపాయలు పైనే, మళ్ళీ కిరాయి 30 రూపాయలు, మొత్తం కలిపితే 180 రూపాయలు అవుతుంది ఒక మూట. అది కూడా నిండా ఉండదు.
ఈ మాట ఊరక నోటి మాట చెప్పుకోవడం తప్ప ఏం ఉపయోగం లేని వ్యవహారం ఇది.
సార్ మీ పేరండి?
జరిగే పనులు కాదు. ఏదో ఉపన్యాసం చెప్పుకోవడము వీళ్ళ బాధలు తప్ప, వీళ్ళ పాటలు తప్ప.
జగన్ వారి వరకు వెళ్తుందో వెళ్ళట్లేదో తెలియట్లా. 300 మంది వచ్చారు ఈ 3 నెలల నుంచి. పేపర్ రాసుకున్న వాళ్ళు వస్తున్నారు, టీవీ ఛానల్ అందరూ వస్తున్నారు, మరి ఏం వెళ్ళట్లా.
ఎక్కడెక్కడ మీడియా పెడుతున్నారు కానీ ఎక్కడ ఏదో జరిగేది ఏమీ లేదు కదా.